Hi friends, Shree Lavanya Pickle చానల్లో ఈరోజు మళ్ళీ ఇదిగో పల్లీల కారం ఆర్డర్ వచ్చింది కాబట్టి చేస్తున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే, ఇగో చూడండి, ధనియాలు, జీలకర్ర, కొంచెం ముత్యమంత నువ్వులు, ఇగో పుట్నాల పప్పు కొంచెం. ఇది కంపల్సరీ ఎల్లుల్లిపాయలు ఉండాలి మీకు టేస్ట్ కోసం, ఎండుమిరపకాయలు. ఇవి ఎన్ని పదార్థాలు చూసారు? 1 2 3 4 5 6 7 7 దీంతో చేసుకొని తింటే టేస్ట్ ఉంటుంది కదా, అద్భుతది. ఇంకొక కారపొడి కూడా ఉంది, రమ్మా తీసుకురమ్మా పద్మమ్మ, దా కూర్చో. ఇగో ఇది నువ్వుల కారం పొడి. ఎందుకంటే మొన్న చేసింది అయిపోయింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాం ఆర్డర్ మీదకే. రేపు స్టాల్ ఉంది కదా, దాని కొరకు. ఈ నువ్వులు చూసారా, ఈ బాగా దూరగా వేపుకోవాలి. ఎండుమిరపకాయలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, ఇంతే సింపుల్. ఇవి ఐదు ఇంగ్రీడియంట్స్తో కారపొడి చాలా అద్భుతంగా వస్తుంది. చూడండి, మీరు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. ఎక్కడి నుంచైనా, హైదరాబాద్లో ఉంది. కాకపోతే మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఆర్డర్ చేసుకోవాలి. లేకపోతే ఈ ప్రాంతంకి వచ్చినప్పుడు, తార్నాక ప్రాంతంకి వచ్చినప్పుడు ఈ లావణ్యమ్మకు కాల్ చేస్తే మీకు ఆర్డర్ ఇచ్చేస్తుంది. ఓకే, మీరు మళ్ళీ ఇవన్నీ రెడీ చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ వస్తా. ఓకే, పట్టుకోమ్మా, ఇవన్నీ తీసుకున్నాడు, వేపుకొని వద్దాం. ఓకే,
మేడం.
ఇగో చూడండి, పల్లీలు వేపేసుకుంటున్నా, ఎందుకంటే మళ్ళీ చీకటి అవుతుంది. ఇదమ్మా, ఓకే. ఎందుకు అది ఉందిగా తెడ్డు తీసుకున్నా పోయేది కదా. ఓకే, చూడండి, వేపేసుకోవాలి. ఇదిగో నాకు ఈ తెడ్డు అయితే నాకు చాలా ఇష్టం, దీంతోనే కారపొడులు వేపిన తర్వాత అన్నీ రెడీ చేసుకొని మళ్ళీ చూపిస్తా నూరేటప్పుడు. ఓకే ఓకే, పల్లీలు కూడా వేగిపోయినాయి. పల్లీలు ముందు వేపటానికి కారణం ఏంటో తెలుసా? ఆరాలని. ఆరితే ఇవన్నీ వేసుకొని వేపుకోవచ్చు అని. చూడండి, ఎండుమిరపకాయలు.
కొంచెం ఆయిల్ వేసేసుకొని దీంట్లో ఒకటే ఒక్క చుక్క
చాలు.
అయింది, అతుకుపోతుంది మళ్ళీ. చూసారు కదా, వేపుకొని అయ్యి అమ్మా దీనికి కావాల్సినవి ఉన్నాయి కదా, ఇంకా అక్కడ ఉన్నాయి తీసుకురాపో, దీంట్లోనే వేసేద్దాం. వేగిపోయినాయి కూడా మిరపకాయలు. ఒక సెకండ్ పట్టదు ఇది వేపడానికి.
ఎవరు?
చూసారా ధనియాలు, ఇంకో జీలకర్ర, ఇవి కూడా వేసేస్తే పని అయిపోతుంది. ఎల్లుల్లిపాయలు కాదు, పుట్నాల పప్పు కూడా వేసేసిన. ఎల్లుల్లిపాయలు అయితే తర్వాత ఫైనల్లో వేస్తా. ఓకే ఓకే, ఇవి కూడా వేగిపోయినాయి. అయ్యా అవి చూస్తామ్మా, పల్లీలు చూడు చెరిగినవా, వస్తున్నా. ఇంకో వెంట వెంటనే చేసేసి పెట్టేద్దాం. ఈరోజు శ్రీ లావణ్య పికిల్ ఛానల్లో ఇంకొక రెసిపీ. ఎందుకు అని అంటే టైం లేదు మాకు. చూడండి, చేస్తూనే ఉండాలి కదా, మరి రేపు కొంచెం ప్రోగ్రామ్ ఉంది, అందుకోసం మాకు. మీరందరూ ఇవన్నీ చూసి మంచిగా చూసుకోండి. ఇక్కడిక్కడ ఉన్న వాళ్ళు ఆర్డర్ ఇచ్చుకోండి, మా ఛానల్ని ఆదరించండి, సబ్ చేసుకోండి దయచేసి. మీరు ఉండని పద్మాన ఉండను, ఇక్కడ ఉండను.
ఉండు ఉండు ఉండు, సిట్ సిట్ అను.
ఇగో చిట చిట అంటున్నాయి చూడండి, అయిపోయినాయి, ఫైనల్కి వచ్చేసినాయి. ఈ రకంగా వేపుకోవాలి, మరీ మాడబెట్టొద్దు, మరీ పచ్చిగా ఉండొద్దు నువ్వులు అనేవి. చలో పట్టమ్మా,
పట్టిన
చలో. ఒక చుక్క నూనె వేసుకొని ఇవన్నీ వేపేసుకుంటా. ఎందుకు అంటే ఇందాక చాలాసేపు పట్టింది.
ఒక్క చుక్క ఆయిల్ వేస్తే అయిపోతుంది. అంటే వన్ డ్రాప్. కరివేపాకు 2 రెబ్బలు వేసుకున్నా, మంచి స్మెల్ కోసం. చూడండి, చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి రెండో కారానికి, ఇది నువ్వుల కారానికి, ఫస్ట్ అయిపోయినాయేమో పల్లీల కారానికి అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. తీసుకొని బంద్ చేస్తున్నా. బంద్ చేస్తే దీంట్లోనే కొంచెం వేగిపోద్ది, పచ్చిగా ఉన్నా కూడా మనం ఉంటే వేగిపోతాయి. రెండు కొద్దిగా చల్లారిన తర్వాత పొడులు చేసుకొని మీ ముందుకు వస్తా. ఓకే ఫ్రెండ్స్, చూడండి, ఇది నువ్వుల కారం ఫినిష్ అయిపోయింది. చెప్పాను కదా 2 ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి ఈరోజు అని ఆర్డర్ మేరకు చేశాను. చూడండి, నువ్వుల కారం చాలా చాలా టేస్టీ టేస్టీగా ఉంది. మీరైతే చూడండి, అబ్బా నోరు ఊరుతుంది. ఇప్పుడు తింటా. ఇది కూడా చూడండి, ఇది పల్లీల కారం.
అన్నం లేక బాగా.
ఇది రేపు ఇంటర్నేషనల్ హోటల్లో ప్యాకింగ్ చేసి పెట్టేస్తాం. అందరూ ఆర్డర్ ఇచ్చారు, కొంతమంది వస్తానన్నారు వాళ్ళకి. ఇది అక్కడ రేపు వెళ్ళిపోతుంది. హోటల్లో స్టాల్ పెడుతున్నాము. ఎవరైనా లావణ్యమ్మని అక్కని కలవాలనుకున్న వాళ్ళు, హైదరాబాద్లో ఉన్నవాళ్ళు జయ ఇంటర్నేషనల్ హోటల్ హ్యాబిట్స్లో వచ్చి కలవచ్చు. ఎగ్జిబిషన్ స్టాల్ పెట్టాను నేను దాంట్లో. మీరు ఎవరైనా నన్ను కలవాలనుకుంటే అక్కడికి వచ్చి కలవచ్చు. లావణ్యమ్మని మీ అక్కని కలవాలని ప్రేమ అభిమానం ఉన్నవాళ్ళు ఎవరైనా వచ్చి కలవచ్చు. ఓకే గాయస్, మరి యూట్యూబ్ ఛానల్లో నా శ్రీ లావణ్య పికిల్ ఛానల్ ఉంది కదా, మీరందరూ ఫాలో అవుతున్నారు, నన్ను సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తే నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీరు ముందుకు కొంచెం సపోర్ట్ చేయండి guys. Love you, God bless you to all. నమస్తే.